allu arjun గారి మీద కేసు నమోదైంది. బాబోయ్, పుష్ప పార్ట్ 2 కలెక్షన్స్ యొక్క న్యూస్ ఎంత ఘోరంగా వైరల్ అవుతుందో, అలానే allu arjun గారి మీద కేసు, అదే మా సంధ్యా థియేటర్ యొక్క ఇన్సిడెంట్ అన్నది అంతేలా ఫేమస్ అవుతుంది. అసలు జరిగిన ఇన్సిడెంట్ ఏంటి, అందులో allu arjun గారి తప్పు ఉందా లేదా, అసలు మ్యాటర్ ఏంటి అన్నది క్లియర్ కట్ గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. allu arjun గారికి గత 20 ఇయర్స్ గా ఒక అలవాటు ఉందంట. అదేంటంటే తను సినిమా ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి కూడా తమ యొక్క సినిమాని ఓపెన్ గా పబ్లిక్ తో డే 1, అది కూడా మెయిన్ థియేటర్ లో చూడడం. అయితే ఇప్పుడు పుష్ప పార్ట్ 2 తో allu arjun గారు ఇంటర్నేషనల్ గా క్రేజ్ పెంచుకున్నారు. సో ఇంటర్నేషనల్ గా క్రేజ్ పెరిగిన హీరో ఇలా ఓపెన్ గా థియేటర్ కి వచ్చి సినిమా చూస్తాడని ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ allu arjun గారు సంధ్యా థియేటర్ కి ప్రీమియర్ షోస్ కి రావడం, అక్కడ క్రౌడ్ విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. అంతటి క్రౌడ్ లో తండోపతండాలుగా జనాలు తన్నుకోవడంతో అక్కడ allu arjun గారికే తెలియని ఒక ఇన్సిడెంట్ అయితే అన్ఫార్చునేట్లీ జరిగింది. అదేంటంటే ఒక ఆవిడ ప్రాణాలు పాపం పోయాయి అన్నమాట. ఆ యొక్క న్యూస్ అన్నది allu arjun గారికి మిగతా మూవీ టీం వాళ్ళకి ఆ యొక్క నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ తెలిసింది. తెలిసిన వెంటనే allu arjun గారు అండ్ మూవీ టీం వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు. చాలా మంది ఇంత అయినా సరే allu arjun గారు మూవీ టీం వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ కావట్లేదు ఏంటి అనుకున్నారు. మొన్న పుష్ప పార్ట్ 1 డే 1 భయ్యా, సో చాలా హడావిడిలో ఉండుంటారు. అయితే నిన్న ప్రెస్ మీట్ దగ్గరికి వచ్చి allu arjun గారు ఒక మాట చెప్పారు. ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీకి allu arjun గారు 25 lakhs donate చేస్తామని ఒప్పుకున్నారు. నిజానికి ఇక్కడ allu arjun గారు తప్పు ఏమాత్రం లేదు, కానీ యాంటీ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే allu arjun గారిదే తప్పు అనేసి ట్రోల్స్ చేస్తున్నారు. ఎందుకు తప్పు లేదంటున్నానంటే ఇలానే చాలా మంది హీరోలు చెప్పా పెట్టకుండా వెళ్ళే సందర్భాలు ఎక్కువగానే ఉన్నాయి. అంతెందుకు, పవన్ కళ్యాణ్ గారు ఒక క్యాంపింగ్ కి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారని ఆఫ్టర్ పోలీసులతో చాలా లొల్లైంది. ఇవంతా మనకి తెలుసు కూడా. allu arjun గారు కావాలనే వెళ్ళినట్టు, కావాలనే ప్రాణం తీసినట్టు చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు. ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీకి allu arjun గారు పూర్తి భరోసా ఇస్తానన్నారు. బట్ ఇలా తెలిసి తెలియని న్యూస్లతో మీరే ఏదేదో స్ప్రెడ్ చేసి allu arjun గారి మీద నింద చూపిస్తే మాత్రం అది రాంగ్ భయ్యా. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ లో తోసేయండి. అండ్ అలానే పుష్ప పార్ట్ 2 డే 1 ఎంత కలెక్షన్స్ వచ్చాయి అన్నది ఫుల్ వీడియో చేసా. ఆ వీడియో లింక్ అన్నది కామెంట్ సెక్షన్ లో పిన్ చేసి ఉంది, వెళ్ళి ఒక లుక్ వేసేయండి.